Welcome to Pudami T V news bulletin. ముందుగా హెడ్లైన్స్. కుప్పంలో ఘనంగా పెద్దపల్లి గంగమ్మ అగ్నిగుండం ప్రవేశం. మేడే వేడుకలను విజయవంతం చేయాలి, వాల్ పోస్టర్లు విడుదల చేసిన సిపిఐ నాయకులు. కాసిపేట టూ గనిపై సిఐటియు నూతన కమిటీ ఎన్నిక. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ముగిసిన అగ్నిగుండాలు. కొప్పుల ఈశ్వర్ నామినేషన్ కు మద్దతుగా బయలుదేరిన క్యాతన్పల్లి మున్సిపాలిటీ బీఆర్ఎస్ నాయకులు. పర్యావరణ పరిరక్షణను ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా గుర్తించాలి. ఇక వివరాల్లోకి వెళ్తే, దేవరుప్పుల మండల కేంద్రంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్షికోత్సవ కళ్యాణోత్సవంలో భాగంగా ఆదివారం తెల్లవారుజామున అగ్నిగుండాల కార్యక్రమాన్ని ఆలయ వర్గాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
నెమ్మదిగా నెమ్మదిగా వాళ్ళు
నెమ్మదిగా నెమ్మదిగా.
ప్రతి ఒక్కరిలో పర్యావరణ పరిరక్షణపై దురదృష్టి లేకపోవడం వల్లే ఇలాంటి వేసవి వడగాల్పులు, వేసవి మండుటెండలు చూస్తున్నామని సీనియర్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శర్మ అన్నారు. కర్నూలు నగరంలోని మున్సిపల్ హైస్కూల్ మైదానంలో శిక్షకుడు రాఘవేంద్ర ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిలంబం వేసవి శిక్షణ శిబిరాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా తీవ్ర గాల్పులతో కూడిన వేసవి మండుటెండలు మానవజాతిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయని చెప్పారు. పరిస్థితులు ఇలాగే కొనసాగితే మానవజాతి మనుగడకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని ఆయన తెలిపారు. ముఖ్యంగా మొక్కలు పెంచకపోవడం, విపరీతంగా పెట్రోల్, డీజిల్, ఆటోమొబైల్స్ వినియోగం వంటివి ఎక్కువ కావడం వల్ల భూమి వేడికి ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయని చెప్పారు.
సమ్మర్లో ముఖ్యంగా ఈ ఇయర్ అంటే ఇలానే భవిష్యత్తులో ఉంటే మానవజాతి మనుగడకే ప్రాబ్లం వచ్చి మానవజాతి అంతరించిపోయే పరిస్థితి కూడా ఉంది. దీన్నే క్లైమేట్ చేంజ్ అంటారు. అంటే పర్యావరణ బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి అనే దీని ఆ ధ్యాసగాన ఉండి ఉంటే కొంతవరకు మనము ఈ పరిస్థితి ఎదుర్కొనే వాళ్ళం కాదు. ఎందుకంటే ఇది కేవలము మ్యాన్మేడ్ డిజాస్టర్ అంటారు. అంటే ఈ కెటస్ట్రోఫ్ అంటే ఈ యొక్క భయంకరమైన సమస్య మనుషుల వల్లనే వచ్చింది. ఎందుకంటే కార్బన్ ఎమిషన్స్ అంటారు. అంటే ఈ హైడ్రోకార్బన్స్ అంటే ఫాసిల్ ఫ్యూయల్స్ అంటే ముఖ్యంగా ఈ పెట్రోలు, డీజిలు ఇలాంటివన్నీ ఆటోమొబైల్స్ ఎక్కువ కావడము, తర్వాత ఏసీలు ఎక్కువ కావడము, అదే కాకుండా పొల్యూషన్ చాలా చాలా ఎక్కువైపోయింది. ఎయిర్ పొల్యూషను, వాటర్ పొల్యూషను, ఇట్లా రకరకాలుగా పొల్యూషన్ ఎక్కువైపోయింది. దీనివల్ల ఏమవుతుందంటే టెంపరేచర్ రైజ్ అయిపోయినాక ఈ భూమి కూడా వేడెక్కడము, గ్లేషియర్స్ అనేవి మెల్ట్ అయిపోవడము, అందులో unseasonal rains, unseasonal floods, heat waves, ఈ రకంగా ఒక ప్రమాదకరమైన సైక్లోన్స్, ప్రమాదకరమైన జీవితము మనుషులు లీడ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ చిన్నారులను గాన మనం శిక్షణ ఇస్తూ వీళ్లకు ఏ రకంగా పర్యావరణ బాధ్యత అనేది నేర్పించాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ఈ సమ్మర్లో అంటే ఇలాంటి సమ్మర్ చూసినాక ప్రతి ఒక్క మానవునిలో ప్రతి ఒక్కరిలో ఆ చైతన్యం కలగాలి. మన దేశం అని కాదు, ప్రపంచం మొత్తం మీద కూడా మానవ జాతి చేస్తున్న ఒక భయంకరమైన కృత్యం ఏమి అంటే ఈ కార్బన్ ఎమిషన్స్ ఎక్కువ చేయడము. దీనివల్ల ఈ కంట్రోల్ కాక ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మానవ జాతికి సహాయం చేసుకోకపోతే రానున్న రోజుల్లో మానవ జాతి అంతరించిపోయే అవకాశం ఉంది ఈ ప్లానెట్ మీద, ఈ భూగ్రహం మీద. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ బాధ్యత తీసుకోవాలనే మెసేజ్ నాకు ఇవ్వాలనిపించింది ఈ ఎండాకాలంలో. ఇంకోటి ఏమంటే ఈ సిలంబం అనేది ఒక ప్రాచీన క్రీడ. దీంట్లో ఈ క్రీడ ప్రాక్టీస్ చేసేటప్పుడు ముఖ్యంగా పిల్లలు బ్రీదింగ్ మీద చాలా కంట్రోల్ కూడా చేసుకుంటారు. అంటే డీప్ బ్రీదింగ్ అనేది చాలా చాలా అవసరము. అదే కాకుండా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం వలన దేహదారుఢ్యం పెరుగుతుంది. ఏకాగ్రత వలన it is like a concentration, ఏకాగ్రత అనేది మెడిటేషన్ లాంటిది. సో దీంట్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంది, మెంటల్ స్టామినా పెరగడానికి అవకాశం ఉంది, బ్రీదింగ్ బాగా డెవలప్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్లో పాల్గొనడం వలన కొన్ని హార్మోన్స్ రిలీజ్ కావడం వలన మన బాడీలో ఆ న్యూరో ట్రాన్స్మిటర్స్ హార్మోన్స్ వలన ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. కాబట్టి బట్ సమ్మర్ కాబట్టి చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళు ఎక్కువసేపు ఏది చేయకూడదు. మార్నింగ్ అర్లీ మార్నింగ్ ఈ కార్యక్రమం అయిపోగొట్టుకోవాలి. ఈవినింగ్ అయినా కానీ ఆ వేడి అట్లే ఉంటున్నది. కాబట్టి very early morning around six thirty to seven o'clock seven fifteen కల్లా అయిపోవాలి ఈ కార్యక్రమం. ఆ తర్వాతనే మిగతాది మనము చూసుకోవచ్చు. కాబట్టి నేను ఆ శిక్షకుడిని కూడా కోరుకోవడం ఏమంటే, మీరు చిన్న పిల్లలతో డీల్ చేస్తున్నారు, వాళ్ళతో డీల్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉంటూ వాళ్ళను కేవలం మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో కల్లా అయిపోగొట్టాలని నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను పిలవడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్ట రేణుకకు ఘనస్వాగతం పలికిన కనకవీడు గ్రామ నేత కేఆర్ లక్ష్మీకాంత్ రెడ్డితో పాటు ప్రజలు, కార్యకర్తలు, పార్టీ నాయకులు, వాలంటీర్స్ పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో ఏఐసీసీ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, తెలంగాణ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ ఏఐసీసీ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, ఏఐసీసీ సెక్రటరీలు రోహిత్ చౌదరి, విష్ణురాజ్ సిరిసిల్లాలో జరుగుతున్న పరిణామాలు నేతన్నలతో మాట్లాడడానికి వచ్చారని, ఆత్మహత్యలు దురదృష్టకరమని అన్నారు.
हम लोग राजनीति करेंगे, ये कांग्रेस पार्टी कभी नहीं सोचता है, कभी नहीं करते हैं। इसीलिए हम लोग आए हैं इस समस्या का हाल ढूंढने के लिए। कुछ समस्या का हाल हम लोग किए भी है सरकार के तरफ से, लेकिन अभी चुनाव के समय इसके बाद बैठ के हम लोग काम करेंगे। आप लोगों से ये दरख्वास्त है, आप लोग यहाँ के हो, आप लोग भी जानते हैं इस किस कैसे ये परिवार किस हालत में गुजारे हैं। अभी हम भी हम एक परिवार से मिलके आए हैं, उनका फादर जो हाल है, उनका पैरालिटिक पेशेंट है, उसका बेटा पोलियो के पोलियो है उनका, फिर भी वो थोड़ा सा काम करता है। उससे पहले जो परिवार में गया उस परिवार में बेटा कुछ काम ही नहीं करता, एक एक ही फादर था जो सोर्स ऑफ इनकम था, वो भी खत्म हो गया। तो ऐसे समय परिवार के साथ खड़े रहना है, ये राजनीति का समय नहीं है। आप लोगों से भी मैं दरख्वास्त करूंगी कि आप लोग थोड़ा इस पद्मशाली कम्युनिटी के साथ, जो यहाँ के लोगों का रोजगार है, वो रोजगार को बेरोजगार बना देने वाला जो केसीआर के पार्टी है और जो बीआरएस है और जो बीजेपी है, वो जो मिलके एक तरफ से जीएसटी बारह परसेंट लगा दिया, एक तरफ इस इस पद्मशाली कम्युनिटी का वीविंग का आगे बढ़ाने के लिए कोई सोच नहीं लिया, तो इसके विरोध करते हुए हम लोग हम लोग आज आए हैं। और इस जो दुख भरी कहानी सुना, सात दिन में पांच परिवार के ऊपर ये आफत आ गया, उसके साथ हम लोग हमदर्दी के साथ खड़े हैं इस परिवारों के साथ, और आगे ये ना हो इसलिए हमारे तरफ से जो भी करना है, सरकार अभी कांग्रेस के बने हैं, सरकार के तरफ से जो भी करना है हम लोग उचित समझ के करेंगे। लेकिन चुनाव के समय कोड ऑफ कंडक्ट में हम कुछ नहीं बोल सकते, ना हम जुमला बोल के कुछ ऐसे बात करके जाएंगे जो हम कर नहीं सकते, वो हम नहीं करते। ऐस हम लोग वीवर कम्युनिटी के साथ हैं और आगे इनको बढ़ाने के लिए यहाँ जो छब्बीस हज़ार पावर लूम है, इन इन लोगों को कैसे मॉडर्नाइज करके सिरसिला के लिए अलग से एक वीविंग कम्युनिटी को आगे बढ़ाने के लिए मॉडर्नाइज तरीका से कैसे किया जा सकता है, उसके लिए हम लोगों का सोच है। और नागतुमला नागेश्वर जी आके चुनाव के बाद ये काम करेंगे। धन्यवाद।
వాటిని పునరుద్ధరణకు సంబంధించి కేంద్రం చట్టం చేయవచ్చు. కానీ ఏది ఏమైనా ఆనాడు మేము రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చినాక రెండు వేల ఐదులో మహిళా సంఘాలను తీసుకొని పబ్లిక్ గార్డెన్లో ఆ రోజు ఐదైదు లక్షల రూపాయల రుణాలు ఇచ్చినాం. ఇవాళ మళ్ళీ వడ్డీ లేని రుణాలతో ఒకవైపు నేతన్నలను ఆదుకుంటూనే
के लिए स्पेशल पॉलिसी करके यहाँ पे एक एक पार्क बना दिया, टेक्सटाइल पार्क, लेकिन ये जो क्लस्टर है पावर लूम क्लस्टर, इसको आगे बढ़ाने के लिए कोई कदम नहीं उठाया। तो आज इस हालात पैदा करने वाला बीजेपी है, आज इस हालात पैदा करने वाला बीआरएस है, और वो आके अगर कांग्रेस के ऊपर थोपते हैं, हम लोग सरकार बनाए हैं और इस इस क्लस्टर को आगे बढ़ाने के लिए पद्मशाली कम्युनिटी के साथ कांग्रेस खड़े हैं। क्लस्टर को आगे बढ़ाने के लिए जो कदम उठाना चाहिए, इलेक्शन के बाद आके हम लोग कदम उठाएंगे।
ఒక విషయం ఒకటి విషయం చేస్తా ఉన్నాం. ఆనాడు కూడా మేము రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఉన్నప్పుడు కూడా ఆత్మహత్యలు వద్దు, బతకడం ముద్దు అని ర్యాలీ తీసి ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేసినాం. ఇవాళ కూడా శివరాజకీయాలు చేసేటువంటి వ్యక్తులకు చెప్తా ఉన్నాం, దయచేసి రాజకీయాలు ఎప్పుడైనా ఆడుకోవచ్చు, ముందు నేతన్నలకు ధైర్యం ఇచ్చే కార్యక్రమం తీసుకుందాం. మా ప్రభుత్వం మీరు పెట్టిన బకాయిలు చేర్చే పనిలో ఉంది. వాళ్ళకు చేతి నిండా పనిచ్చే బాధ్యత మాది మాది అని అనేక సందర్భాలు మేము చెప్పినాం. మీరు వాళ్ళని ఎంతసేపు మీకు మెదడులో ఉన్న బతుకమ్మ చీరలు మాత్రమే ఇవ్వాలనే ఆలోచనతో కాదు, ఇవాళ ప్రభుత్వం జీవో నెంబర్ ఒకటి తెచ్చి ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించబడే మొత్తం బట్టను తెలంగాణలో ఉన్నటువంటి అందరికీ చేస్తే మీ జీవితాలు బాగుపడతాయో దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక బలహీన వర్గాల శాఖ మంత్రి జిల్లా వాడిగా మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడుగా, మహేందర్ రెడ్డి గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మా అభ్యర్థి అందరం కూడా కలిసి రేపు పొద్దున ఇక్కడ ఉండబడేటువంటి వాళ్లకు నష్టం లేకుండా కష్టం రాకుండా చూసుకునే బాధ్యత మాది. దయచేసి ఎన్నికల సమయం కొన్ని మాటలు మాట్లాడచ్చు, మాట్లాడరాదు. కానీ చనిపోయిన కుటుంబాలు ఎలా ఉయ్యాల ఒక కుటుంబం కారిపోయినాం, ఆ కుటుంబానికి ఇల్లు లేదు, మేము వద్దనమా? ఆ కుటుంబానికి పెరాలసిస్ వచ్చున్నాడు, ఆయన పెన్షన్ వద్దనమా? ఆ కుటుంబంలో ఉండబడేటువంటి ఆ మహిళ యొక్క బాధను చూస్తేనే బాధ కలిగే పరిస్థితులు ఉంటే పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన వ్యక్తులు బాధ్యులు కాదా? ఇలా నాలుగు నెలలనే మా మీద తప్పు నెట్టి నెపం నెట్టి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు పార్లమెంట్ సభ్యుడు. పన్నెండు శాతం జిఎస్టీ చేసి ఆనాడు కూడా మేము చెప్పినాం, ఒక్క టెక్స్టైల్ పార్క్ ప్రధానమంత్రి దేశంలో నాలుగు ప్రకటిస్తే ఒకటి సిరిసిల్లకి ఇవ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ బాగుపడుతుందని అడిగినాం. తీసుకుపోయి వరంగల్ పెట్టిండ్రు. ఎవరు జిమ్మేదారి? మేము అడుగుతున్నాం, పార్లమెంట్ సభ్యుడు ఐదేళ్ళ ఎంపీ కదా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ చేనేత రంగానికి ఏం చేసినా ఒక్క చిన్న పోస ఈ దారం మందని చెప్పండి. మాటలు మాట్లాడతారు, శివరాజకీయాలు చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చి పోటీ చేసినా ఏమేమో మాట్లాడతారు. ఇక్కడ నేతన్నల గురించి మీకు ఏం తెలుసు?
బలహీన వర్గాల నుంచి వచ్చిన ఆది శ్రీనివాస్ గారు మేము బరాబరాలకు న్యాయం చేసే ఆలోచన ఉంది, మా ప్రభుత్వానికి ఉంది. దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు. గతంలో మా పన్నెండు వేల అంత్యోదయ కార్డులు ఉండే, ఎందుకు రద్దు చేశారు?
కార్యకర్తలు పార్టీకి పునాది లాంటి వారని, కార్యకర్తలు లేనిది పార్టీ లేదని, ఆశావహులు నిరుత్సాహపడవద్దని, తప్పకుండా న్యాయం జరుగుతుందని జాతీయ కాంగ్రెస్ ఎన్నికల పరిశీలకుడు వి శంకర్ అభిప్రాయపడ్డారు. శనివారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా కాంగ్రెస్ సర్వసభ్య సమావేశం మరియు సార్వత్రిక ఎన్నికల సన్నాహక సమావేశంలో శంకర్ మాట్లాడుతూ, పార్టీ కోసం పనిచేసిన వారు టికెట్ల విషయంలో ఎవరైనా ప్రయత్నాలు చేసుకోవచ్చు, కానీ ఒకరికి మాత్రమే అవకాశం లభిస్తుందని, అలాంటప్పుడు సమిష్టిగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అందరూ కలిసి పనిచేయాలని నిరుత్సాహపడవద్దని తెలియజేస్తూ రెండు మూడు రోజుల్లో తప్పకుండా మీ నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
Shri Rahul Gandhi ji is the only person, he is only person who raising the voice for weaker section people in India. Therefore, people of Andhra Pradesh, they need Rahul Gandhi and Congress Party for the nation. So now they are ready to vote for India Alliance. Same in assembly level also. We will win the majority seat in Andhra Pradesh. Now, here, along with the D C C president and then candidate, D C C committee people are here. So we are discussing, we are going to discuss about the star campaign. I mean, they are asking, they need Rahul Gandhi campaign here in Kurnool. So I came here to discuss all the forthcoming work for the election. Thank you.
Rahul Gandhi నాయకత్వంలో ఖచ్చితంగా ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ రాష్ట్రంలో కూడా మెజారిటీ మంచి సీట్లు సాధిస్తాం, మంచి స్థానాలు సాధిస్తాం. కానీ అందరికీ ఒకటే విన్నపం, రాహుల్ గాంధీ పేరు కాకుండా, ఇందిరమ్మ పేరు కాకుండా తవే నాయకులమని కొంతమంది ప్రగల్భాలు పలుకుతాం. ఒక్క ఓటు రాదు వాళ్ళకి, ఎవరికైనా సరే. ఇందిరమ్మ పేరు చెప్పాల్సిందే, రాహుల్ గాంధీ పేరు చెప్పాల్సిందే. వాళ్ళకే కాంగ్రెస్ పార్టీ.
అదేవిధంగా వేదికను అలంకరించిన ఏఐసిసి అబ్జర్వర్ శంకర్ సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు సుధాకర్ బాబు గారికి, వేదికను అలంకరించిన మా తోటి కార్యవర్గ సభ్యులకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మోడీ ప్రభుత్వం, దానికి తోడుగా ఉన్న ప్రాంతీయ పార్టీ కొంతమంది వాళ్ళ కొత్తాసు పలుకుతున్న మన రాష్ట్రంలో ఇటు తెలుగుదేశం పార్టీ కానీ, ఇటు వైసీపీ కానీ, ఇటు పవన్ కానీ వాళ్ళు తొత్తులుగా ఉన్నది వాస్తవం. ఆంధ్రప్రదేశ్ దేశంలో ఆయన నాశనం చేస్తే రాష్ట్రంలో వీళ్ళు నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాశనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎంత మేలు చేసింది, గతంలో ఎంత మేలు చేసింది, కాంగ్రెస్ పార్టీలో ఎంతవరకు అభివృద్ధి చెందింది, నీటి ప్రాజెక్టులు కావచ్చు, ఇంటి స్థలాలు కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రియల్స్ కావచ్చు, వివిధ కోణాల్లో అభివృద్ధి చెందింది ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం అనేది మనం గమనించాలి. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ గరీబ్ హఠావో తీసుకురావడం జరిగినది. పేదలారా మేల్కోండి, మన పేదలు ముందుకు రాకపోతే దేశం అభివృద్ధి కుంటపడుతుంది. అందువల్లే ఆనాటి ఇందిరాగాంధీ దేశం మొత్తం మీద కింద ఉన్న పేద ప్రజలు విజృంభించడం జరిగినది. నేడు దేశము మత మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెడుతూ బబ్బం కొడుతున్న బీజేపీ ప్రభుత్వం వినాశనం చేస్తుంది, రాజ్యాంగాన్ని మారుస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ప్రపంచంలో గొప్పగా భావిస్తున్న, నమస్కారాలు చేస్తున్న ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి పూనుకుంటుంది. మేము ఇదే కాంగ్రెస్ పార్టీ, మా రాహుల్ గాంధీ ఇదే మాట చెప్పాడు. అందులో భాగంగానే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు జోడో యాత్ర చేయడం జరిగినది. మేము మతాలకు వ్యతిరేకం, కులాలకు వ్యతిరేకం. ఖచ్చితంగా భారతదేశంలో అందరూ కలిసి ఉండాలి, భారతదేశం అభివృద్ధి చెందాలి, భారతదేశంలో ఎటువంటి విద్వేషాలు లేకుండా చూడాలి. ఆ బాధ్యత ఆనాడు ఇందిరాగాంధీ తీసుకుంటే నేడు రాహుల్ గాంధీ తీసుకోవడం జరిగినది. అందువల్లే ఇప్పుడు పేద ప్రజలకు అండగా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. అదేవిధంగా రాజ్యాంగాన్ని ఎలా మారుస్తారో అని ఛాలెంజ్ చేసిన వ్యక్తి ఎవరప్పంటే ఒక రాహుల్ గాంధీ మాత్రమే. ఇటు రాష్ట్రంలో అటు దేశంలో ఆనాడు ఆలోచించగలదు. అలాంటిది నేడు పరిస్థితులు ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వం.
విసుగు చెందారు. ఎప్పుడెప్పుడు ఇంటికి పంపాలా బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ అనే దాంట్లోకి ఈరోజు.
మా డిసిసి ప్రెసిడెంట్ చెప్పినట్టు మేమేం కొట్టుకుంటే మీరు బాగుపడతారా?
మసీదుల్లో పందులు చంపేయడము, గుళ్ళలో ఆవులను చంపి వాలేయడము, వీళ్ళ మధ్య కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టడము, గలాటా అయితే వీళ్ళు పబ్బం కట్టుకోవడం, ఇలా రాజకీయం ఇలా నా చేసేది. దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలా. కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా. ఎంపీ అభ్యర్థి అయిన రాంకుల యాదవ్ గారికి.
లింగాల గణపురం మండలం కల్లెం మాణిక్యాపురం గ్రామ శివార్లలో ఉన్న ఏనేల వద్ద జాతీయ పక్షుల ఈకలు ఎక్కడ పడితే అక్కడ కుప్పలు కుప్పలుగా పడి ఉన్న ఈకలను స్థానికులు గమనించి ఆందోళనకు గురయ్యారు. ఏనేల ప్రాంతంలో ఎక్కడ పడితే అక్కడ ఈకలను గమనిస్తే నెమలులను వేటాడేందుకు వేటగాళ్లు ఉచ్చులు బిగించి వాటి ఈకలను అక్కడే తొలగించినట్లు స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
కరీంనగర్ హుసేన్పురా ఐదవ డివిజన్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు భారీ మెజార్టీతో గెలిపించాలని డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు ఇద్దరు కూతుర్లు ప్రచారంలో పాల్గొన్నారు. వారు మా కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. నిత్యం ప్రజలతో అందుబాటులో ఉండి కరీంనగర్ ప్రజలకు సేవ చేయడానికి ఒక అవకాశం ఇవ్వండి అని ప్రజలను కోరారు.
డివిజన్ ఫైవ్లో ప్రచారం డోర్ టు డోర్ చేయడానికి వచ్చాము. కార్యకర్తలు అందరూ ఉన్నారు. ఇక్కడ షబానా ఉంది, జ్యోతి ఉంది, వీళ్ళందరూ షన్షా ఉన్నారు. వీళ్ళందరూ కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తున్నారు, చేయి గుర్తుకే ఓటేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. నాన్న చేసిన పనులు కానీ తాతయ్య చేసిన పనులు కానీ అందరూ రికగ్నైజ్ చేసి వాళ్ళందరూ సపోర్ట్ చేయడానికి వచ్చారు. సో చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఇది చూసి వీళ్ళంతా ఈ డివిజన్ ఫైవ్ మొత్తము కాంగ్రెస్కే ఓటేస్తుందని, కరీంనగర్ మొత్తము కాంగ్రెస్కే ఓటేస్తుందని, చేయి గుర్తుకే ఓటేస్తుందని నేను ఆ, విన్నపం చేస్తున్నాను, ఆశిస్తున్నాను. జై వెల్చ.
डिवीजन फाइव के सभी लोगों को सलाम। हम इधर आज मेरे बहन और हम आ, हमारे पापा के लिए डोर टू डोर प्रचार करने के लिए आए हैं। हमारे साथ कांग्रेस के कार्यकर्ता सारे हैं, शहनशाह जी है, शबाना जी है, ज्योति जी है। हम हम सभी आ, कांग्रेस के लिए काम कर रहे हैं। हम सभी कांग्रेस के साथ हैं और कांग्रेस को ही वोट देंगे। जय कांग्रेस, जय कांग्रेस, जय राजेंद्र राव। मैं बात करना।
इलेक्शन का वक्त बहुत कम है। अब इसी वक्त में हम ज़्यादा से ज़्यादा कोशिश करके कांग्रेस को जिताने की कोशिश करना है और हमारे वेलचा राजेंद्र साहब को और भारी मेजॉरिटी से जिताना है, क्योंकि कांग्रेस की जीत में हमारी जीत है, कांग्रेस हमारी जीत में देश की जीत है। क्योंकि हम देख रहे हैं गवर्नमेंट के हालात क्या है सेंटर के। हम हम राहत पाना है तो कांग्रेस को जिताना है। अगर देखिए आप सोच समझ के आप वोट डालने की कोशिश करें, आप देखेंगे अगर आप इधर से हट के दूसरे को डालेंगे तो वो भी मिले हुए हैं, वो भी वो भी है सो दूसरे पार्टी से मिले हुए अंदरूनी तौर पे, आप समझ गए होंगे अंदाज़ा मेरा। आप प्योरली बग़ैर किसी सोचे अपने दिमाग पे बाढ़ डाल के बहुत ही सोच विचार के बाद कांग्रेस को वोट डालिए। हम लोग सब लोग कांग्रेस के लिए जीत के लिए महला महला गली गली हम फिर रहे हैं, हम पूरे मंडल में जा रहे हैं, लेकिन सक्सेस तो होने वाले हैं, इसलिए कि बीआरएस बीआरएस भी अंदरूनी तौर पे बीजेपी से मिलके है।
आमीन। हाँ,
देखो मुसलमानों, मैं आपको मैं मैसेज दे रहा हूँ, मेरे प्यारे मुसलमानों, मैं आपको मैसेज दे रहा हूँ, अंदरूनी तौर पे कोई भेदभाव मत रखो, डिवाइड मत हो मेरे भाइयों। आप लोग एक एक जा होके एक जगह जमा होके आप कांग्रेस को वोट दीजिए, कांग्रेस को वोट दीजिए। बीआरएस अंदरूनी तौर पे मिलके है बीजेपी से। अब वहाँ बीजेपी आप समझ जाना, मैं हिंट दिया, इसी में हमारी बचत है, इसी हमारे लिए भलाई है। मैं इससे ज़्यादा है बच्चियाँ, हमारे राजेंद्र साहब की दो बेटियाँ मेरे साथ हैं, बहुत ही खुशी हो रही। इतना इतने प्यारे बच्चियाँ, देखो आप गली गली फिर रहे हैं, इनका ख्याल करो, इनके पिताजी का ख्याल करो। क्यों है ये सब कोशिश, किस वास्ते ये कोशिश? पब्लिक की राहत के लिए, तेलंगाना की राहत के लिए, देश की राहत के लिए पूरे जगह कांग्रेस आना चाहिए जी।
एनआरसी एनआरसी
हाँ है ना,
एनआरसी
हाँ वो अब नहीं, अब इसमें नहीं है।
नहीं।
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.